Hi friends, welcome to my channel అండి. చాలా మంది అడుగుతున్నారు సౌమ్య వచ్చిన దగ్గర నుంచి, అక్క అసలు సౌమ్య ఎవరక్క, ఎక్కడి నుంచి తీసుకొచ్చావు, సౌమ్య ఫ్యామిలీ గురించి చెప్పు అసలు అని చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారండి. సో ఈరోజు మీకున్న డౌట్స్కి, మీకున్న క్వశ్చన్స్కి ప్రతి దానికి ఈరోజు వీడియోలో డీటెయిల్గా సమాధానం చెప్పబోతున్నాం. సో మా సౌమ్య చూసారా, ముందే సాడ్ ఫేస్ ఎలాడేసుకునింది, అందుకనే మా
సాడ్ ఏం లేదులే laddu. సో యాక్చువల్గా ఏంటంటే సౌమ్య వాళ్ళ ఫ్యామిలీలో మొత్తం నలుగురు మెంబర్స్ ఉండేవాళ్ళంట. ఎవరెవరు సౌమ్య?
మా నానమ్మ, మా తాత, మా నాన్న, నేను.
నలుగురు కదా. సో యాక్చువల్గా ఏంటంటే వాళ్ళ నానమ్మ అయితే చిన్నప్పుడే చనిపోయింది.
చిన్నపిల్ల.
వాళ్ళ తాతయ్య అయితే కనుక 7th class చదివేటప్పుడు ఎప్పుడో చనిపోయారంట. రీసెంట్గా ఒక 4 నెలల ముందర ఏంటంటే సౌమ్య వాళ్ళ నాన్న కూడా చనిపోయాడు. సో తర్వాత ఏంటంటే ఆ పిల్ల ఇంకా ఎవరు లేరు, అంటే ఒంటరిగా ఉంది. సో తర్వాత పిన్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళాము, అత్త వాళ్ళ దగ్గరికి.
మీకు పిన్ని, దానికి అత్త.
సో యాక్చువల్గా ఏంటంటే కనుక ఇక్కడ ఒక విషయం చెప్పాలి. మేము ఇన్ని రోజులు చెప్పండి ఏంటంటే కనుక సౌమ్య నాకు రిలేటివ్ అవుతుందండి, సొంత మరదలు అవుతుంది. అంటే మామ కూతురు.
అంటే నేను యూట్యూబ్లో నా ఛానల్లో వర్క్ చేయడానికి ఒక అమ్మాయి కావాలని చెప్పేసి నేను వీడియో పెట్టాను కదండి. సో ఏంటంటే సౌమ్య నాకు కాంటాక్ట్ అయింది, ఇట్లా అక్క మా ఫాదర్ రీసెంట్గానే చనిపోయారు అంటే నువ్వు ఎక్కడున్నావు అంటే మా అత్త వాళ్ళ ఇంట్లో ఉన్నాను అక్క అని చెప్పింది. తను చెప్పిన ఇంకో ఎక్స్ట్రా క్వాలిటీ ఏంటంటే నేను రాజుగారికి రిలేటివ్ అవుతాను అక్క అని చెప్పింది. సో నేను వెంటనే రాజు దగ్గరికి అయితే వెళ్ళి అడిగాను, ఏంటి సార్ ఇట్లా ఈ అమ్మాయి మీ చుట్టాలమ్మాయి అంటే నిజమేనా అంటే, అవును laddu, నేను మొన్న రీసెంట్గా వెళ్ళినప్పుడు చూశాను వాళ్ళ ఫాదర్ చనిపోయినప్పుడు అని చెప్పారు. మళ్ళీ ఇంకోటి కూడా చెప్పారు, ఆ అమ్మాయి మా చుట్టాలని ఏం తీసుకోకు, తన్ని వీడియోస్కి సెట్ అవుతుంది అనుకుంటేనే తీసుకో laddu అని చెప్పాడు. రికమెండేషన్ అయితే ఏం చేయలేదండి, నాకు సౌమ్య నచ్చే తీసుకొచ్చుకున్నాను నేను.
సో ఇంకొకటి ఏంటంటే కనుక సౌమ్య వాళ్ళ నాన్న చనిపోవడానికి కారణం ఏంటంటే చాలా ఎక్కువ డ్రింక్ చేసేవాడంట. అబ్బా, ఏం పని చేసేవాడు సౌమ్య?
పంట పొలాలు.
పంటలు వేసేటోడా? ఉందే మీకు భూమి?
ఉండింది, ఇప్పుడు లేదులే.
సో యాక్చువల్గా తన సొంత భూమి పోయిందంట వాళ్ళది.
కౌలుకి.
తర్వాత కౌలుకు వ్యవసాయం తీసుకోవడము, అంటే పంట వేయడము. ఎందుకంటే మాకు రిలేటివే, దూరం రిలేటివ్, మన వాళ్ళ నాన్న చనిపోయేటప్పుడు వెళ్ళాను. సో నాకు బాగా తెలుసు ఏంటంటే కౌలుకు వేసుకోవడము. తర్వాత ఏంటంటే అంటే పక్కన వీళ్ళు చెప్తారు కదా వీళ్ళు వాళ్ళు ఎలా చనిపోయాడంటే. సో ఏంటంటే బాగా డ్రింకింగ్ హ్యాబిట్ ఉంది, పైగా అప్పులు అయ్యాయి, ఆ టెన్షన్స్ ఆ బాధతోటి వాళ్ళ నాన్న చనిపోయాడు. సో అప్పుడు ఏంటంటే కనుక నేను మా పిన్ని వాళ్ళ ఇంట్లో చూశాను తన్ని నేను.
తర్వాత నేను తీసుకొచ్చి అంటే నేను నార్మల్గా నా ఛానల్లో వర్క్ చేయడానికి చాలామంది అమ్మాయిలను నన్ను కాంటాక్ట్ అయ్యారు. సో వాళ్ళు ఫస్ట్లో బాగా చెప్పేవాళ్ళు అనమాట, అక్క ప్లీజ్ అక్క నేను చాలా ఏమంటారు ఘోరమైన పరిస్థితిలో ఉన్నాను అక్క, నాకు ఒక్క పూటే అన్నం తింటున్నాను అక్క, నేను రోజులో నా దగ్గర డబ్బులు లేవు అక్క, నేను ప్లీజ్ అక్క మీరు ఏ పని చెప్పినా చేస్తాను అక్క అని చెప్పేవాళ్ళండి. చెప్పినాక నేను తీసుకొని వచ్చాను. తీరా ఇక్కడికి తీసుకొచ్చాక ఎట్లా అంటే, అక్క మంచం బయటేసి పరుపేయి పడుకుంటా,
అక్క అన్నం అన్నం తినిపి.
<laughs> అన్నం తినిపి కాదు.
లేదు, సీరియస్లీ మొత్తం ఒక నలుగురు అమ్మాయిలు, అంటే నలుగురునో ఒక 5 మందినో మేము చెక్ చేసాము. వాళ్ళందరూ ఏంటంటే ఇప్పుడు పెళ్ళైన వాళ్ళు ఏమవుతుందంటే సంథింగ్ అట్లా పెళ్ళైన వాళ్ళు ఫ్యామిలీని వదిలేసి ఉండడం కష్టం అవుతుంది.
సడన్ గా మా పాపకు బాలేదు,
పెళ్లి కాని వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి అతి తెలివితేటలు ఎక్కువ అయిపోతున్నాయి. తర్వాత ఏమర్థమైందంటే కనుక ఫైనల్గా ఈఎంఐ నేను అప్పుడు అడగలేదండి, ఎందుకంటే కనుక బాగోదు కదా. ఇప్పుడు నేను వచ్చి వీడియోస్ తీస్తావమ్మా, మీ నాన్న చనిపోయాడు కదా, నీకు ఎవరు లేరు కదా, వీడియోస్ తీస్తావా అంటే అది బాగుండదు అన్న ఉద్దేశంతో ఏంటంటే ఆ రోజు నేను సైలెంట్గా వచ్చాను. తర్వాత ఈఎంఐ అంతటి ఈఎంఐ అడిగిన తర్వాత ఒకసారి ట్రై చేద్దాం.
అప్పుడు నువ్వు వచ్చినప్పుడే నేను అడుగుదాం అనుకున్నా, కానీ గమ్మున.
<laughs> సో యాక్చువల్గా సౌమ్య ఏంటంటే సౌమ్యని కూడా దాదాపు అంటే ఒక నెలన్నర రోజులు అనుకుంటా మేము వీడియోస్లో అయితే చూపించలేదు.
తను ఇక్కడ ఉండగలుగుతుందా లేదా, ఈ అట్మాస్ఫియర్కి అడ్జస్ట్ అవ్వగలదా, నాతో ఉండగలదా అన్నీ టెస్ట్ చేసుకొని ఓకే ఈ అమ్మాయి ఉండగలదు అనుకున్న తర్వాతే వీడియోస్లో చూపించామండి.
ఇంకొక బెనిఫిట్ ఏంటంటే కనుక మా ఊరు మొత్తం సౌమ్యకు చుట్టాలే, అంటే అందరు కదా ఇప్పుడు మా సొంత మరదలబ్బా పిల్ల కాబట్టి ఏంటంటే మా చుట్టాలందరూ సౌమ్య చుట్టాలే, అందరు ఇంకా పోతా తిరుగుతారు ఇంకా వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి వీళ్ళింటికి వాళ్ళింటికి. సో దానివల్ల ఏమవుతుందంటే కనుక ఇక్కడ హ్యాపీ ఫీల్ లేదు, ఫీల్ లేదు.
తనకి ఒంటరిగా ఉన్నానని ఫీలింగ్ ఉండవు.
అండ్ ఒంటరిగా ఉండలేదండి. చాలా మంది ఏంటంటే laddu ఒంటరిగా ఉంచావా అంటున్నారు. లేదండి, laddu పాపం 24 అవర్స్ తన కాపలా ఉంటూనే ఉంటుంది, ఈవెన్ ఉంటుంది, చాలా రోజులు ఉంటుంది.
తనతో ఉంటాను. అవును, ఇంకా బేసిక్గా చూస్తే
చాలా బాగా చూసుకుంటుంది సౌమ్య laddu.
బాగా చూసుకుంటుంది.
ఇంకొకటి బెనిఫిట్ ఏంటంటే ఇక్కడ వేరే అమ్మాయిలు ఎవరైనా అయితే కనుక వాళ్ళు సక్సెస్కు ముందు ఒకలాగా, సక్సెస్ అయిన ఒకలాగా, అండ్ ఏంటంటే వాళ్ళు వచ్చేది వాళ్ళ సక్సెస్ కోసం కాబట్టి ఎక్కువ రోజులు వాళ్ళు మాతో అంటే వర్క్ చేయడం కష్టం అవుతుంది. కానీ ఈ పాప అయితే కనుక ఆ సినిమా లేదు, ఎందుకంటే వీటి నుంచి తప్పించకపోతే ఎక్కడికి వెళ్తుంది, ఆడ మా పిల్లల ఇంటికి వెళ్తుంది.
<laughs>
సో అట్లనే కాదులే, సౌమ్య సక్సెస్ అయితే నిజంగా మాకు కూడా చాలా హ్యాపీ అండి.
సౌమ్య రేపు సక్సెస్ అయి నాకు ఏదైనా చేసింది అనుకో, మీ ఇద్దరిని కలిపి కొడతా నేను. సో నాకు అడ్వాంటేజ్ ఉంది, అడగొచ్చు రాజుని నేను వెళ్ళి ఏం చేసావు రాజు అని. అప్పుడు రాజు అంటే నేను చెప్పినా తీసుకొని రమ్మని అంటాడు.
యాక్చువల్లీ మేము ఈ క్వాలిఫికేషన్ అయితే సౌమ్యని తీసుకురాలేదండి. తను మాకు ఆ రోజున చెప్పింది ఏంటంటే నేను కష్టపడి డబ్బులు సంపాదించాలి, అప్పులు కట్టాలి, వాళ్ళ నాన్న చేసిన అప్పులు. అయ్యనా ఇంతకు సౌమ్య నిన్నేం అనలేదా వాళ్ళు?
వాళ్ళు అడగలేదు, కానీ నేను నా ఇచ్చే బాధ్యత నాది కాబట్టి సంపాదించి కట్టాలి.
అంటే
అదే నా ఆశ.
అవునా, అంటే అడగలేదా వాళ్ళు మీ నాన్న చనిపోయినప్పుడు ఒక్కరు కూడా?
ఆహా, అడగలే, ఒక్కరు కూడా అడగలే.
సో వాళ్ళు కూడా ఏంటంటే ఎవ్వరూ తన్ని అంటే నాన్న చనిపోయిన తర్వాత అప్పులు కూడా ఎవరు అడగలేదంట. తర్వాత తను చెప్పింది ఏంటంటే ఏదో ఒక రోజు నేను కష్టపడి సక్సెస్ అయ్యి వాళ్ళందరి అప్పులు నేను తిరిగి కడతానని. మేము కూడా అనుకున్నాం ఏంటంటే కనుక మా ఛానల్లో వర్క్ చేస్తే 20,000 దాకా ఇద్దాం అనుకున్నాం మేము. యాక్చువల్లీ అది ఎవరైనా పర్వాలేదు, మేము వీడియోస్లో కూడా చెప్పాం 15,000 ఇస్తాం, పర్సంటేజ్ ఇస్తాం. చాలామందికి ఏంటంటే అది అర్థం కాలేదండి. డైలీ మేమేమేంటంటే ఇప్పుడు స్టాక్ మార్కెట్ బిజీగా ఉండి మేమైతే వీడియోస్ తీయలేకపోతున్నా. laddu అయితే కనుక తనకి ఏంటంటే తన ఫ్యాషన్ కాదు కాబట్టి ఏదో నాకు సరదా లడ్డుకు వీడియో తీయాలంటే కనుక మంచి పనులు అయితే చేస్తుంది కానీ ఓపిక్గా ఇట్లా వ్లాగ్స్ తీయమంటే తీయదు.
వీడియోస్ తీయమంటే
కానీ సౌమ్య నువ్వన్న తీయరా రేపు నుంచి.
అంటే నేను ఒక్కదాన్నే చేయాలంటే కష్టం కదా, laddu ఉంటే
అని సింహాగాని పెట్టుకో కెమెరామెన్గా, వాడు ఉంటాడు మాట్లాడుతుండారి.
సో
ఇద్దరునా?
ఇద్దరు మాట్లాడాకర్లే.
నీ కెమెరామెన్ ఉంటాడు, నువ్వు మాట్లాడు.
అంటే నేను ఒక్కదాన్నే ఎట్లా?
అంటే ఇద్దరు ఉన్నారంటే ఇక్కడ ఏమవుతుంది తెలుసునా,
వాళ్ళు మాట్లాడితే సౌమ్య కామ్గా ఉంటుంది.
కామ్గా ఉంటుందండి.
ఇప్పుడు చూడు, రాజు మాట్లాడుతుంటే సైలెంట్గా ఉంది కదా, అదే ప్లేస్లో నేను నించొని మాట్లాడితే వింటా ఉంటుంది మూగదానిలాగా. సో ఇక నుంచి ఏంటంటే కెమెరామెన్ ఉంటాడు, నువ్వే మాట్లాడాలి.
మెయిన్గా నీకు అలవాటు కావాలి సౌమ్య. ఇప్పుడు రేపన్న రోజు పెళ్లి చేసుకొని ఇప్పుడు జీవితాంతం మాతో ఉండవు కదా, ఒక సంవత్సరానికో 2 ఏళ్ళకో 3 ఏళ్ళకో లేకపోతే మొన్నాడు అవతల మొన్నాడు పెళ్లి చేసుకొని పోయినావు అనుకో, అప్పుడు నీ సొంతంగా సైకో సౌమ్య అని ఛానల్ పెట్టుకొని దాంట్లో వీడియోలు తీయాలి కదా నువ్వు.
<laughs>
సైకో స్వామి వద్దులే, మంచి స్వామి.
సైకో సౌమ్య బాలేదా?
మంచి సౌమ్య అంటే పెట్టు.
సర్లే.
నిజంగా చెప్తున్నా కదండి,
నిజంగా సైకో అనుకుంటాను.
మాట్లాడేది ఆ పిల్లకు సరిగా రాదండి. ఏంటంటే చంద్రముఖి సినిమాలో గంగకి ఆత్రం అదేంటంటే పూనకం వచ్చినప్పుడు
గంగకి
అంటే టెన్షన్ వస్తే అన్నట్టు వస్తుంది.
నత్తి వస్తుంది. కావాలంటే ఇప్పుడు ఒక చిన్న ట్రైల్ ఇద్దామా? కానీ ఈరోజు చెప్తాది సౌమ్య.
వద్దులే వద్దులే.
నువ్వు ఇప్పుడు 100K సబ్స్క్రైబర్లు వచ్చినారు సౌమ్య. 100K ఈ రోజు నేను 100K celebration చేసుకుంటున్నానంటే నా సక్సెస్ కారణం మా రాజు బావే అను
అంటే నేను చెప్పలేను కాబట్టి చెప్తున్నాడు.
చెప్పు సౌమ్య,
చెప్పు సౌమ్య. ఇది చెప్తారా, ఈ రోజు నాకు 100K subscribers వచ్చినారంటే నా సక్సెస్ కారణం మా రాజు బావే. ఈ సెలబ్రేషన్ నేను చేసుకుంటున్నానంటే మా సక్సెస్ కారణం మా రాజు బావే. చెప్పు.
ఈజీ సౌమ్య.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు
ఈ
నేను ఇంత బాగా సక్సెస్ అయ్యానంటే అని చెప్పించు రాజు.
అట్లా కాదు, 100K సెలబ్రేషన్ చేసుకుంటున్నానంటే
షార్ట్ కట్లు చెప్పి పాపం
బావా. అది పెద్దది ఉంది, వాళ్ళంటే చెప్పింది చిన్నది ఉంది.
ఈ సక్సెస్ కారణం. సరే సౌమ్య చెప్పురా. ఏదో ఒకటి చెప్పు సౌమ్య, చెప్పు.
పాపం చిన్న నా సక్సెస్కి కారణం అను.
నా సక్సెస్కి
చెప్తాగా చెప్పు సౌమ్య.
సక్సెస్ నా సక్సెస్కి కారణం రాజు బావే.
ఇందుకు ఈ సక్సెస్కి ఎవరంటావు?
ఆ సస్కస్కి ఎవరో మాకు తెలియదు. సో మామూలుగా ఏంటంటే ఇంట్లో ఎవరు ఉండేవాళ్ళు కారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సౌమ్యకు మాట్లాడడానికి ఇంట్లో ఎవరు ఉండేవాళ్ళు కాదు. అంటే వాళ్ళ నాన్న బిజీ బిజీగా ఉండేవాడు, వాళ్ళ నాన్నమ్మ చనిపోయింది, వాళ్ళ తాతయ్య
7th క్లాస్లో ఉన్నప్పుడే.
పోయారు. సో ఎక్కువ టైం ఏంటంటే ఒంటరిగా ఉండి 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 ఆ పిల్లకు సరిగా మాట్లాడడం రాదు,
అండ్ ఇంకోటి ఏంటో తెలుసా అండి, మీరు ఒక గంట సేపు అమ్మాయి ఎదురు కూర్చొని చెప్పినా కానీ అమ్మాయి జస్ట్ వింటాదంతే, తిరిగి ఒక్క మాట కూడా మాట్లాడదు.
మాట్లాడదు. ఈరోజు స్టాక్స్ అన్నీ పడిపోయాయి మొత్తం భారీగా పడ్డది.
మంచి పని,
నిన్న ఒక లక్ష, ఈరోజు ఒక లక్ష బొక్క పడింది. సో ఖాళీ laddu, ఎందుకంటే మార్కెట్ బాగా క్రాష్.
అవును, దాంట్లో బొక్క పడితే ఏమవుతుంది?
ఏం కాదులే సౌమ్య, సైలెంట్
గమ్మునుండు. మాట్లాడమంటే ఇట్లా అసందర్భంగా మాట్లాడుతుంది, విడిగా మాట్లాడమంటే
అడ్డం మాట్లాడుతుంది. యాక్చువల్గా ఏయ్ నిన్న అది మొత్తం అమ్మి పడేశాను. స్టాక్ మార్కెట్ బాగా క్రాష్ అవుతుంది. కొన్ని రోజులు ఏంటంటే ఈ గవర్నమెంట్ స్టాక్స్ లో కింద పడుతున్నాయి. నాకు తెలిసి కొన్ని రోజులు అయితే ఖాళీగానే ఉండొచ్చు.
మంచి వీడియోస్ తీద్దాం.
సౌమ్య ఏమన్నా చూపించుకో, ఛానల్ పెట్టించి సౌమ్య సింగిల్గా మాట్లాడడం అలవాటు చేసుకో, సరేనా? నీకు ఎవ్వరు ఇక్కడ తోడు ఉండరు, నాకు అలా కుదరనే కుదరదు అసలు.
సరే సరే.
పొద్దున్న సాయంత్రం దాకా నేను బిజీగానే ఉంటాను, సరేనా? నీవే మాట్లాడుకో, సరేనా? సింబాగాడు చెప్తాడు, వాడు ఎడిటింగ్ చేస్తాడు. లడ్డక్క కూడా ఎడిటింగ్ హెల్ప్ చేస్తుంది. నీకై నువ్వు మాట్లాడు. laddu నువ్వునే కూడా కెమెరా నువ్వు పట్టుకున్నా సరే నువ్వు ఒక్క మాట మాట్లాడకు, ఈ పిల్లతోనే మాట్లాడి చెప్.
అంటే మన సబ్స్క్రైబర్తోనే మాట్లాడాలా?
అవును, సబ్స్క్రైబ్.
ఎవరు సౌమ్య?
సబ్స్క్రైబ్.
ఇంకేం బా, ఇంకేమైనా మీకు ఏమైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి. సో కొంతమంది అన్నారు ఆ పిల్ల సక్సెస్ అయితే పారిపోతుంది, వెళ్ళిపోతుంది, ఈ పాప మా పాప బా ఎక్కడికి వెళ్ళిపోతుంది,
ఒకవేళ పారిపోవాల్సిన అవసరం లేదు, తను వెళ్తానంటే హ్యాపీగా పంపిస్తాం.
హ్యాపీగా పంపిస్తా. ఏ రేపు వెళ్తావా?
పోను.
రేపేం కాదు, సక్సెస్ అయ్యాక వెళ్తుంది రే రాజు. ఇప్పుడు వెళ్ళమంటే ఎట్లా వెళ్తారు చెప్పు?
సర్లే. సో ఎక్కడికి పారిపోవడానికి కూడా ఆస్కారం లేదు, మా పిల్ల ఈ పిల్ల. సో హ్యాపీ అండి. అంటే నేను అనుకోలేదు నిజంగా అయితే సౌమ్యతోటి వీడియోస్ తీస్తామైతే నేను అనుకోలేదు. అండ్ బిడ్డ కూడా చాలా కష్టపడింది. రాజుగారు అంటది కెమెరాలో అను సౌమ్య సార్.
రాజు గారు.
ఇది మొన్న అనేది ఎట్లా laddu డైలాగు వీడియో ఆన్ చేసినాము మేము. ఏంటంటే ఒకరోజు మామూలుగా పిల్లకు ఫస్ట్ నుంచి బావ బావ అనేది అలవాటు. వీడియో ఆన్ చేసాము. ఆన్ చేసిన తర్వాత ఏదో చెప్పబోయింది, బా రాజుగారు అనే.
ఫ్రెండ్స్ మీరే చెప్పండి, మీకు ఎప్పుడైనా బావోళ్ళు ఉంటే బావా బావా అని పిలిచే
బావా అని కాదు, ఇప్పుడు ఒక సిస్టర్ ఉన్నా కానీ అక్క అక్క అని పిలిచి నన్ను ఇప్పుడు laddu అని పిలవగలవా నువ్వు? పిలిచినా పిలుస్తాది, ఇది దొంగ మొక్కంది. ఏ నన్ను laddu అని పిలు,
laddu అక్క
laddu అక్క అంట.
సో ఫ్యూచర్లో మమ్మల్ని మోసం చేసిపోయినా పర్వాలేదు, బాగా సక్సెస్ అయిపో, సరేనా?
మోసం చేసుకో
సౌమ్య వీడియోస్ తీసుకోవడం నేర్చుకొని పో సౌమ్య,
బాగా నేర్చుకో, పెళ్లి చేసుకోబో తొందరగా.
వద్దా, ఫస్ట్
సరేనా?
ఏంది వద్దా?
లడ్డుకి వేసుకోవాలి.
రాజు కట్నం ఇస్తే ఇప్పుడే చేసుకుంటా నేను.
వద్దులేరా నాకు, నన్ను రే
వాళ్ళు తన తర్వాత
ఎందుకు స్టాక్ మార్కెట్లో స్టాక్స్ అమ్మేశానన్నావు కదా?
నన్ను నన్ను గెలకాకరా.
లేదు రాజు, స్టాక్ మార్కెట్లో స్టాక్స్ అమ్మేశానన్నావా లేదా?
అమ్మేసిన ఓ 3 లక్షల దాకా వచ్చింది.
డబ్బులు దండిగా వచ్చినాయి కదా. ఆ 3 లక్షలు ఇచ్చా అంటే పెళ్లి చేసుకొని కనపండి, ఇంకా చెప్తానా.
అక్కో పెళ్లి చేసుకున్నావు కదా, కట్నం కూడా చేసుకో, తీసుకో.
రే 3 లక్షలు కూడా పెళ్ళి అవుతుంది laddu నీకు.
కట్నం ఇయ్యకుండా ఏం కాదు, అవుతుంది.
మీ నాయన ఊరేసుకుని వచ్చాడు ఎలా?
డిస్కౌంట్ ఇమ్మని చెప్తా పెళ్లి కొడుకుని.
మీ నాయన ఊరేసుకొని వస్తారు laddu గారు.
లేదండి, నేనేం చెప్తాను తెలుసా, ఎదురు కట్నం ఇవ్వమని చెప్తా పెళ్లి కొడుకుకి.
laddu గారు చెప్పండి ఇది.
ఆ 3 లక్షలకి నేనేం చేస్తా, 3 లక్షలకి హెల్పింగ్ వీడియోస్ తీస్తా.
యాక్చువల్గా సౌమ్య రావడం వల్ల మాకు ఒక మేలు జరిగిందండి. ఏంటంటే చాలా వరకు నా డబ్బు వేరే వాళ్ళు పంచేవాళ్ళు చాలామంది. సో సౌమ్య రావడం వల్ల ఏమైందంటే సౌమ్య భయం కావచ్చు, సౌమ్య తడబడ్డం కావచ్చు, నేను ట్రై చేసి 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 వేరే గత్యంతరమే లేక నేనే తీసుకోవాల్సి వచ్చింది ఆ వీడియోస్.
తడబడడం.
దాని తర్వాత ఏమైందంటే నాకు చాలా మంచి పేరు వచ్చిందండి. ఈరోజు నేను ఎక్కడికైనా బయటికి వెళ్ళామంటే, మొన్న ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను నేను మీకు. నేను సౌమ్యకైతే చెప్పాను, సౌమ్య నీ బిడ్డను ఇస్తావమ్మా, ఒక 1000 రూపాయలు డబ్బులు ఇస్తాం, మాకు ఇచ్చేయమ్మని వీడియో కాన్సెప్ట్ నేను చెప్పాను. ఒక ఎక్కడికి సౌమ్య, ద్రాక్ష పళ్ళ షాప్కా మనం పోయింది, ఆడ ఆలగడ్డలో ద్రాక్ష కొనుక్కునే కాడ
అక్కడే చెప్పింది.
కదా. నేనేంటంటే 1000 రూపాయల చేతిలో డబ్బులు పెట్టి వీడియో బాగా తీ సౌమ్య, నీకు మంచి పేరు వస్తుంది సౌమ్య అని చెప్పానా. చెప్తే కనుక పక్కన ద్రాక్ష అమ్మే ఆయన అయితే ఏం చెప్పినాడంటే, మో బాగా చేయమ్మా, మనకు మంచి పేరు రావాలి బాగానే మా ఏదో అన్నాడు.
కానీ కానీ
అంటే భయపడకుండా మాట్లాడమ్మా అని ఆ ద్రాక్ష అన్నా,
భయపడకుండా మాట్లాడమ్మా, భయపడితే ఎట్లా?
భయపడితే ఎట్లా
మీరు మా వీడియోలు చూస్తారా అని అంటే, ప్రతి వీడియో చూస్తాను ఇదే అన్నాడు.
అన్నో, నేను లైక్ కూడా కొడతాను.
పక్కన పాల షాప్ ఆయన అయితే, అన్నా ఆయనకు చెప్పు మేము లైక్ కూడా కొడతామని. అంటే ఆ పాల షాప్ అయినా, మంగళ షాప్ అయినా, పండ్ల షాప్ అయినా అందరూ అంటే ఒక మూకుమ్మడిగా అంటే మేము చూస్తాం మేము చూస్తాం అని. అంటే సొసైటీలో చాలా మంచి పేరు వచ్చిందండి ఈరోజు. దానికి కారణం ఎవరంటే కనుక సౌమ్య. ఎందుకంటే ఆ అమ్మాయి సరిగా మాట్లాడింటే బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్టే నేను ఎప్పుడు ఏంటంటే ఎవరికి థాట్స్ ఇచ్చి కెమెరా పట్టుకున్నాను తప్ప. సో సౌమ్య పుణ్యమాని చాలా మంచి పేరు తీసుకొచ్చిన మరదలు గారు, thanks.
Okay బాబు గారు.
చూడు,
ఛానల్ పేరు సక్సెస్ సౌమ్య అని చెప్పాను.
నా ఛానల్ పేరు సక్సెస్ సౌమ్య అని చెప్పు.
నా ఛానల్ పేరు సక్సెస్ సౌమ్య.
వచ్చిందిరా, కానీ పేరు కూడా బాగుంది కదరా, సైకో సౌమ్య బాగుంది.
ఇంకా చాలు.
ఇదే బాగుందిలే దానికన్నా.
సో ఏదో ఒకటి అబ్బా, తొందర చిన్న చిన్న వ్లాగ్స్ తీసుకొని ఆ అమ్మాయి కంటూ సొంత పేరు కొంచెం ఫాలోవర్స్ గెయిన్ చేసిందంటే ఫర్దర్గా తనకు ఫ్యూచర్లో ఏమన్నా తను సొంతంగా తను లైఫ్ లీడ్ చేసుకోగలుగుతుంది కదా.
పొట్టి బుడంకాయ అని పెడదామా?
సో తొందరలోనే సౌమ్య కూడా ఛానల్ పెట్టించి కొంచెం చెమటోర్చి సక్సెస్ చేయాలని ఆలోచిస్తున్నాం. కుదరట్లేదండి ఇన్ని రోజులు స్టాక్ మార్కెట్ వల్ల, ట్రై చేస్తా సరేనా, బాగా కష్టపడు. సౌమ్య వీడియోస్ తీస్తా అన్నప్పుడు డే 1 మేము చెప్పామండి. ఏంటంటే ఇక్కడ నుంచి మాకు ఒక 3 కిలోమీటర్ల దూరంలో జూనియర్ కాలేజ్ ఉంది. సౌమ్య నువ్వు 10th తర్వాత చదువు ఆపేసావు కదా, నిన్ను జూనియర్ కాలేజీలో జాయిన్ చేస్తాము, ఎప్పుడన్నా కాలేజీ లేనప్పుడు సాయంత్రం పూట మనం వీడియో తీసుకుందాం, మనది ఎంత చిన్న వీడియోనే కదా, ఎక్కువ టైం మనం ఖాళీగా ఉంటాము, సో చదువుకుంటావా అంటే
భయం
చూడు భయం వస్తుందంట. అండ్ ఇంకోటి ఏంటంటే చదువుకునే వయసు అయిపోయిందంట సౌమ్యకి.
అయిపోయింది.
సౌమ్యకి
అది చెప్పే రెండే రెండు డైలాగు, అక్క నాకు కాలేజీకి వెళ్ళాలంటే భయం అక్క, నాకు చదువుకునే వయసు అయిపోయింది అక్క అంటారు.
అంటే
అదేమంటే
2 years బ్యాకే తను చదువు మానేసిందంట. 2 years అయిందిరా, 3 years, ఒక 2 సంవత్సరాల క్రితమే తను చదువు మానేసింది. సో ఇప్పుడు చదువుకుని కూడా మా ఊర్లో అందరూ బరోర్లో పోతున్నారు అంటే చాలామంది. ఇదైనా సక్సెస్ అయ్యిందంటే ఏదో కొంచెం డబ్బులు సంపాదించుకొని ఫర్దర్గా తనకి ఏదైనా యూజ్ అవుతుందేమో చూద్దాం. ఇవన్నీ కాదులే బా, మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేస్తాం.
ఇవే బాగుంది.
ఏది వీడియోలు తీసుకుంటే ఇట్నే తిరుగుతుంటావా?
తిరుగును, యూట్యూబ్లో వీడియోలు చూస్తూ ఉంటా.
తీసుకుంటా
డబ్బులు సంపాదిస్తాడు.
డబ్బులు సంపాదిస్తా, అప్పులు తీర్చుకుంటా.
సో
సో పెద్ద మనిషి వచ్చింది అప్పులు తీర్చడానికి. అప్పుల వాళ్ళు అందరూ రెడీ ఉండరు బా. ఈ నెల ఎంత కట్టినావు సౌమ్య అప్పు?
2 లక్షలు.
2 లక్షలు అప్పు కట్టిందంట చూడండి.
మొన్న వాళ్ళ నాన్న చనిపోతే చేయలేదు, సీరియస్గా చెప్తుంది. మొన్న వాళ్ళ నాన్న చనిపోతే డబ్బులు ఇచ్చారు. ఎంత ఇచ్చారు ఇన్సూరెన్స్ డబ్బులు?
ఓకే,
2 లక్షలే.
2 లక్షలేనా?
మొత్తం ఎందుకు, మొత్తం కట్టి గమ్మునొచ్చింది.
గమ్మని వచ్చింది. సో 2 lakhs ఏంటంటే మన ఇన్సూరెన్స్ డబ్బులు వచ్చాయి. మా నాన్న చనిపోయిన తర్వాత ఆ డబ్బులు తీసుకెళ్ళి కట్టిందంట. సర్లే బాగా కడదాం సరేనా, తొందరగా అయిపోయేస్తుంది అప్పులని. సో ఇదబ్బా సౌమ్య స్టోరీ.
సబ్స్క్రైబ్ చేసుకోండి,
గంట
గంట సింబల్ కొట్టండి, కామెంట్ చేయండి.
అదే కామెంట్ చేయండి. ఇది కూడా మా ఇది నేర్పినకి మాకు నెల పట్టింది. సీరియస్లీ నెల రోజులు కష్టమైనా సరేనా. లవ్ you వాళ్ళండి, బై బై, టేక్ కేర్. చెప్పు బాయ్ చెప్పు.
Bye friends.